సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to Balamani Muchatlu. So friends, మా గృహప్రవేశం అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ వచ్చిన అందరికీ చాలా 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 thank you. ఇగో ఫ్రెండ్స్, గృహప్రవేశం తెల్లారి. సో ఇక్కడ నవ నవగ్రహాలు పూజ అయింది కదా, సో ఆ సామాన్లు అయితే తీసి ఇక్కడ పెట్టేసిరు. ఇక్కడ ఇది తీసేసేయాలి ఇప్పుడు ఈ కథపీట. సో మనం కథపీట ఎవరి దగ్గర తెచ్చుకుంటామో వాళ్ళకి మనం ఇచ్చేటప్పుడు వాళ్ళకి ప్రసాదము, కొబ్బరికాయ అవి ఇచ్చి రావాలి. సో ఇవి మా గిఫ్ట్లు, ఇవన్నీ మాకు వచ్చిన గిఫ్ట్లు. సో గిఫ్ట్లు అన్నీ ఒక అవి అన్బాక్సింగ్ వీడియో ఓపెన్ చేసి చూడండి. సో ఇవి వచ్చేసి మాకు పెట్టిన బట్టలు ఇవి. సూపర్ బాగా అయ్యో మా బాలమ్మ నిన్న ఫుల్ అలసిపోయింది పాపం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అవును, అలసిపోయినా.
అయ్యో
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు ఇక నిన్ననైతే మా గృహప్రవేశం అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది, మంచిగా అనిపించింది.
సో చాలామంది వచ్చారు.
సో ఇంకా నా చాలా మంది వచ్చారు. ఇక ఇప్పుడైతే మేము ఏమంటారు ఈ కథ అవి ఇవన్నీ సదరేసేయాలి కదా, అవి అయితే అన్నీ మొత్తం క్లీన్ చేసేస్తున్నాము.
అక్క అయ్యప్ప అక్క
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అదే క్లీన్ అయిపోయింది అన్న, ఇది ఒక్కసారి పూజ అంతా క్లీన్ చేసేస్తే తీసుకురావచ్చు.
మళ్ళీ ముట్టుకోవద్దు కదా నీళ్ళు తిన్నాక.
ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఒడిబియ్యం కదా, ఇప్పుడు నీసు పెట్టే అంతా ఇచ్చేసామంటే కట్టపెట్టి ఇచ్చేసి వస్తే
ఈ క్లీన్ చేస్తున్న ఊసంతా కూడా వస్తుంది కదా, అది తీసేసి చేస్తే అయిపోతుంది. ఇక
ఇది తీయాలన్నా
గాలన్న వస్తుంది ఇంకా. అదే ఆడ
అంత ఇట్లా అయిపోయింది. ఇక మా జానే వాళ్ళు ఇప్పుడే స్నానం చేసుకున్నారు ఫ్రెష్గా. ఇక మరి ఇదంతా తీసేసేయాలి జాని, అంతా తీసేయాలి మమ్మీ. నువ్వు ముఖాన్ని పౌడర్ పెట్టుకున్నావా? పౌడర్ పౌడర్ పెట్టుకున్నావా? ఇదిగోండి టెంట్ టెంట్ ఉండే టెంట్ తీసేసిరు. ఎక్కడెక్కడ సామా ఎక్కడెక్కడ సామాన్ అంతా తీసేసినాం.
పెద్ద తీసుకొచ్చుకున్నా, ఇక్కడ పెట్టినా కానీ అది యూజ్ కాలే.
మిగిలిపోయి చిన్నది పెట్టిరు కదా ఇప్పుడు ఆడ.
చిన్నది ఉంది ఇక.
ఇప్పుడు ఈ కొబ్బరికాయలు మిగిలిపోయినాయి. ఇప్పుడు ఇవి
మిగిలినవి నిన్న దేవుని కాడికి.
కాదు, అమ్ముకొచ్చు.
ఆ పెద్ద సంచి ఖాళీగా ఉందా?
ఇప్పుడు ఈ గుమ్మడికాయ కట్టేసేయాలి నాయే తీసి. గుమ్మడికాయ అన్నాక గుమ్మడికాయ అన్న ఏ ఇట్లా దీనికి ఇట్లా పొడి వేయి, దాన్ని పెట్టు, దాన్ని పెట్టు, రైట్ ఎక్కువ.
పోయి.
మెల్ల మెల్లగా పోయి.
లాస్ట్ ఇవి ఇస్రాకులు. అరే ఇస్రాకులు ఏవిరా? ఒకటి రెండు మూడు నాలుగు.
ఇవి
ఓకే
అన్నీ వచ్చినాయి పట్టు.
అయిపోయింది పట్టి అంతా
వచ్చాయి.
అయిపోయింది. పాపం వాళ్ళమని మస్తు అలసిపోయింది. చుట్టాలు అంతా పోయినాక ఇక మంచి రెండు రోజులు రెస్ట్ తీసుకుంటుంది ఇక.
ఇప్పేసాలి ఇప్పేసాలా
అలా చెప్దాం. పిల్లలు పిలిస్తే రెండు నిమిషాలు చెప్తారు, రెండు నిమిషాలు తీసేద్దాం. నేను ఇప్పిస్తాను.
ఉపవాసం మీరు ఉండాలి, మేం కాదు. పొద్దున్న చిన్న మమ్మీ ఇగో ఎనిమిది గంటల తిందామన్నాడే, ఇప్పుడు ఎంత అవుతుంది? ఒకటి అవుతుంది. తింటలేడు, తిన్నిస్తలేడు.
తినుకో మళ్ళీ.
ఒక టూ మినిట్స్ వస్తారా ఈ నలుగురు ఐదుగురు? Two minutes, one two three four five that. ఒక టూ మినిట్స్, టూ మినిట్స్ ఎక్కువ ఏం లేదు, టూ మినిట్సే. జర రప్ప రప్ప కల్లా పిన్నులు పిన్నులు తీసేసారు. పిన్లు ఉన్నాయి చూడండి, పిన్లు కాబట్టి పిన్లు తీయాలి, ఒకరితో కాదు. అందరైతే టూ వన్ మినిట్లో అయిపోతుంది. పైది నేను తీసుకుంటా, కింది వరకు మీరు తీయండి. పిన్నులు జాగ్రత్త, కింద ఎగురి అతకపోతాయి, కుచ్చుకపోతాయి. పిన్ను పిన్ను పిన్నుల కాంటాక్ట్ నేను తీసుకుంటా. నాకు ఇది తెచ్చినావా? మీ డాడీ చేతిలో పెట్టేపో. వేరే ఫంక్షన్కి వెళ్ళిరా? గాయత్రి దా మమ్మీ, దా లోపల లోపల.
మీ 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 వీడియో చూసుకుంటే పెరిగారు వీళ్ళు కూడా. Same class, seventh sixth సెవెంత్ ఈమె సిక్స్త్ ఆమె.
same ఏ సిక్స్త్ క్లాసా? Okay okay.
మా జానవి ఫిఫ్త్.
జానే విలు బావా. నిన్న రాలేరు మనమా? నిన్న కదా పూజ?
నిన్న ఖైరతాబాద్లో ఉండే వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాను.
అచ్చా ఓకే. Thank you అన్న, thank you వచ్చినందుకు.
ఇంకా మరి మరి రావాలి ఇంకా రావాలి.
తప్పకుండా.
యాక్చువల్ నిన్ననే ఉండే అండి ప్లాన్, వీళ్ళని తీసుకుని అవి.
నిన్న చాలా మంది వచ్చారు, నిన్న నిన్న వచ్చారు, వేరే వాళ్ళు చాలా మంది వచ్చారు.
అవునవును, మా వాళ్ళు వచ్చారు, వేరే వాళ్ళు కూడా వచ్చారు.
గిఫ్ట్ ఇచ్చేసారు వాళ్ళకి. Thank you బేటా వచ్చినందుకు. ఓకేనా, thank you very much.
పొద్దున ఆయన ఎవరికన్నా
ఎందుకు అరే మంచిగా.
రే.
బాగైందమ్మా గిఫ్ట్. Thank you వచ్చినందుకు, thank you very much.
చాలా డిసప్పాయింట్ అయింది. నేను తిన్నాను, నువ్వు నాకు కల్పిస్తావా కలిపి నువ్వు నాకు కల్పిస్తావా?
కోసం వచ్చినావా? అడ్రస్ పట్టుకొని వచ్చినావా? దా దా మమ్మీ, నిలబడి ఇట్రా. జానీ జానీ జాను పట్టుకో. దా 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 మమ్మీ ఇటు. ఇగో జాను కోసం వచ్చినావా నువ్వు? నిలబడి మధ్యలో పెట్టుకో మమ్మీ, చెల్లె మధ్యలో పెట్టుకో. చేతి మంచి చెల్లె మంచి పట్టుకో దగ్గర. గిఫ్ట్ గిఫ్ట్ ఇది చెల్లెకు గిఫ్ట్ ఇవ్వమ్మ. ఒకటి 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 ఈ గిఫ్ట్ తీసుకో. ఇవి చూడు, ఇగో మంచిగా వాడు. Smile smile. Okay, thank you thank you.
Shakani uncle.
భయపడుతుంది.
బాగా చూస్తుంది జాహ్నవి వీడియోస్.
ఏంట్రమ్మా ఈయనే ఉంటారా?
జరిగి గుట్ట.
గుట్టలు ఉంటారా? మ్యాప్ చూసుకుంటూ వచ్చిరా? ఓకే.
మా ఇబ్రహీంపట్నంలో కూడా ఫ్యాన్స్ ఉన్నారన్న, జాహ్నవికి గాయత్రికి ఇద్దరు పిల్లలు కొట్లాడుకుంటారు జాహ్నవి కోసం గాయత్రి కోసం.
ఫంక్షన్ రావద్దా మరి? నేనా వేరే ఫంక్షన్ ఉందా ఆ రోజు? ఇక మనకి లాస్ట్ చాలా ఫంక్షన్ ఉన్నాయి అంటే ఆ రోజు మస్తు ఫంక్షన్ ఉన్నాయి, చాలా మంది రాలేరు, చాలా మంది వచ్చారు, మస్తు మంది వచ్చారు. ఇంకా వీడియో ఎడిటింగ్.